ఓం నమో వెంకటేశాయ. భక్తులకు మనవి. పెనుమాక శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రమునందు గల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయములో తిరుమలలో జరిగే విధముగా మన దేవాలయమునందు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖు నుండి ఉదయాస్తమ సేవలు ప్రారంభించబోతున్నాము. నిత్య సేవల వివరములు: ఉదయం ఆరు గంటలకు సుప్రభాత సేవ, ఏడు గంటలకు అర్చన, ఏడున్నర గంటలకు తోమాల సేవ, ఎనిమిదిన్నర గంటలకు యాగశాలనందు నిత్యహోమము, రాత్రి ఎనిమిది గంటలకు ఏకాంత సేవ. వారాంతపు సేవలు: సోమవారం తొమ్మిది గంటలకు విశేష పూజ, మంగళవారం తొమ్మిది గంటలకు అష్టదళ పాదపద్మారాధనము, స్వర్ణ పుష్పార్చన, బుధవారం తొమ్మిది గంటలకు కొలువు విశేష ఆరాధన, గురువారం తొమ్మిది గంటలకు తిరుప్పావడ సేవ, శుక్రవారం ఎనిమిది గంటలకు అభిషేకము, శనివారం పది గంటలకు శ్రీవారి కళ్యాణోత్సవం, ఆదివారం ఎనిమిది గంటలకు సూర్యనారాయణ స్వామివారి మూలమూర్తి అభిషేకము. పై జరుగు సేవలనందు భక్తులు విరివిగా పాల్గొని శ్రీవారి అనుగ్రహమును పొందగలరు.